When the need is genuine, the ego disappears. అద్భుతమైన మాట అండి. అంటే ఇంకా పచ్చిగా చెప్పాలంటే మన తెలుగులో పాత సామెత ఉందండి, ఆకలి రుచెరుగదు, నిద్ర సుఖమెరుగదు అన్నదానికి ఇది వర్తిస్తుంది. ఆకలేసిన వ్యక్తి ఎప్పుడు కూడా రుచుల గురించి ఆలోచించడండి. ఈ స్టార్వింగ్, కడుపులో ఏదో ఒకటి పడాల్సిందే, అంతే తప్ప ఏం మసాలా వేసినావు, ఏం కూరలు ఉన్నాయి, ఆ ప్రకారంగా నా ఇంట్లో చేసిన ప్రకారంగా ఉందా, ఇవన్నీ కూడా ఆలోచన అన్నది ఉండదు. వచ్చిందా, కడుపులో పడిందా, తిన్నాడా, రుచి గురించి ఎప్పుడు కూడా ఆయన ఆలోచించరన్నమాట. అలాగే నిద్ర వచ్చినప్పుడు కూడా మనిషి నిద్రపోతాడు అంతే. గాఢ నిద్ర, కష్టపడ్డాడు బాగా, ఇంకా ఆయనకు మెత్తటి పరుపు ఉందా, ఎయిర్ కండిషన్ ఉందా, ఫ్యాన్ ఉందా, ఏం చూడడు. ఆ నిద్ర వెళ్ళిపోతాడు అంతే. ఇక నిద్ర సుఖం ఎరగదు ఇంకా. కాబట్టి మిత్రులారా, అంటే ఏ నిద్ర గురించి చెప్తున్నా, జెన్యూన్ నిద్ర గురించి చెప్తున్నా. కొంతమంది తాగుబోతులు ఉంటారండి, అడ్డగోలుగా తాగేసి, కెపాసిటీకి మించి తాగేసి రోడ్ల మీద వండుకుంటారు కొంతమంది, కాలువ పక్కన వండుకుంటారు, కాలువలో కూడా పడి పండుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది. నీళ్లు లేకపోతే బతుకుతారు లేదా సస్తారు. నేను వీళ్ళ ముచ్చట చెప్తలేనండి. నిజంగా కష్టపడి, అయ్యా రోజంతా కష్టపడి అలసిపోయిన వ్యక్తి ఇంటికి వచ్చినాక ప్రశాంతంగా నిద్రపోతాడు. అంటే కోరికలు అన్నవి ఉండవు అన్నమాట అక్కడ, నాకు అది ఉండాలి ఇది ఉండాలి అని. కాబట్టి ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, జెన్యూన్గా మనకి ఏదైనా అవసరం అన్నది ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా కోరికలు కోరము, ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోతాము. అన్నీ జరుగుతున్నప్పుడే చాలామంది చూడండి, ఇంట్లో పిల్లలు కూడా అమ్మ మంచిగా వండి పెడుతుందండి, అంతా బిజీ స్కెడ్యూల్లో కూడా వండి పెడతారు. వండి పెడితే వంకలు పెట్టడం, ఉప్పు తక్కువ ఉంది, కారం ఎక్కువ ఉంది, అదేంది ఇదేంది అన్నది కాదు. దయచేసి ఆ పనులు చేయకండి. ఎందుకంటే అలాంటి ఫుడ్ లేని వాళ్ళు ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు అన్న సత్యాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. పేర్లు పెట్టడానికి కాదు మనం వచ్చింది. ఒక్కసారి ఇంకొకళ్ళతో మనం పోల్చుకుందాం, వాళ్ళ మీద మనం ఎంత అదృష్టంగా బతుకుతున్నాము. మనకు కనీసం ఒక గూడు ఉందండి, గూడు లేని వాళ్ళు హోమ్లెస్ పీపుల్ ప్రపంచంలో ఎంతమంది లేరండి అయ్యా. ఎప్పుడు కూడా ఆ ప్రకారంగా మనం ఆలోచించినప్పుడు మనలో ఎక్కడ లేని సంతోషం వస్తుంది, శాంతి అన్నది వస్తుంది. కాబట్టి ఈ యొక్క సామెతను గుర్తుపెట్టుకోండి దయచేసి. ఎప్పుడు కూడా కంప్లైనింగ్ నేచర్ నుంచి దూరంగా ఉండండి. Okay, count your blessings always. ఎప్పుడు కూడా మీ యొక్క సుఖం గురించి ఆలోచించండి, కష్టాల గురించి ఎప్పుడు ఆలోచించకండి. ఎందుకంటే మనకన్నా చాలా కష్టాలు పడేవాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. So you are having a blessed life, be grateful for that. I wish you a happy life. Jai Hind.